తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Mission Bhagiratha కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు నవ్వుల పాలైంది. ఎందుకంటే ఇటీవల కాలంలో తెలంగాణలోని Mission Bhagiratha ప్రోగ్రాంలో Nagarkurnool జిల్లా డిండి మండలంలో చింతపల్లి అనే గ్రామంలో Mission Bhagiratha కాంట్రాక్టులు నిర్మించిన Water Tank కుప్పకూలిపోవటం ప్రపంచ చరిత్రలోనే ఇది ఒక ఘట్టంగా నిలిచిపోతుందని చెప్పక తప్పదు. ఎందుకంటే ఇంతవరకు జరిగిన కట్టడాల్లో ఎక్కడా కూడా నీళ్ల ట్యాంక్ కట్టి 20 రోజులు పూర్తి కాక మునుపే, అంటే నీళ్లు నింపటం 20 రోజులు పూర్తి కాక మునుపే ట్యాంక్ కుప్ప కూలిపోయిందంటే ఇది కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, ప్రభుత్వ అశ్రద్ధ అని చెప్పక తప్పదు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి వంగూరు మండలంలో డిండి చింతపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఈ డిండి చింతపల్లి గ్రామానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఒక డిండి చింతపల్లి కాకుండా రాష్ట్రాన్ని మొత్తం కూడా Mission Bhagiratha ద్వారా నీళ్లు అందించాలనేటువంటి సంకల్పంతో దాదాపుగా 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి ఈ పథకాన్ని రూపొందించింది. మొట్టమొదటిగా 38,000 కోట్లు, 48,000 కోట్లు, లాస్ట్కు 1,00,000 కోట్ల వరకు తీసుకొచ్చారు. కానీ ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి ఇది Mission Bhagiratha ద్వారా నిర్మించబడ్డటువంటి ఓహెచ్ఎస్ఆర్ దాదాపుగా 1,00,000 లీటర్ల కెపాసిటీ ఉన్నటువంటి ఈ ఓహెచ్ఎస్ఆర్ దాదాపు 4 సంవత్సరాల క్రితం పూర్తయింది. ఇప్పటి వరకు అఫీషియల్గా ఓపెన్ కాలే. అయితే ఓపెన్ చేద్దామని నీళ్ళు ఎక్కిస్తే మొత్తం బేస్తో సహా కింద బేస్ ఏదైతే బేసు ఆ ట్యాంక్ మొత్తం కింద పడడానికి మీరు కావాలంటే ఫోటోలు కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ విజువల్స్ ఉన్నాయి. ఇది దీంట్లో ముఖ్య కారణం ఏంటంటే దీనికి ఈ Mission Bhagiratha పనులు ఈ రాష్ట్రంలో ఎవరైతే మెయిన్ కాంట్రాక్టర్ ఉన్నారో, ఎవరు నెల్లూరు వాసి మేఘా కృష్ణారెడ్డి దీన్ని తీసుకున్నాడు. ఆయన ఎక్కడ పని చేయలే, సబ్ కాంట్రాక్ట్ ఇచ్చిండు. ఈ సబ్ కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నారు అంటే టిఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు చేసారు. ఇవాళ ఇది కూడా టిఆర్ఎస్ కార్యకర్తలు, టిఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు చేసిండ్రు. ఇద్దరు చేస్తే దీనికి బిల్లు ఇవ్వకుండా అధికారులు అడ్డుపడితే స్థానిక ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గారు ఒత్తిడి తీసుకొచ్చి బిల్లు ఇవ్వాలని చెప్పేసి బిల్లు ఇప్పించి నాసి రకం పనులు మొదలుపెట్టారు. అంటే ఇక్కడ ఏ రకంగా ఇలా Mission Bhagiratha పనులు ఉన్నాయో ఇదొక్కటే కాదు, మా నియోజకవర్గంలో కాకుండా మా జిల్లాలో కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వందల పైగా చాలా చోట్ల ఈ వాల్వ్స్ అవి పోయినాయి, పైపు లైన్లు పగిలిపోయినాయి, ఓహెచ్ఎస్ఆర్లు కూలిపోతున్నాయి. ఇవి పట్టుమని 10 ఏళ్ళు కాలే. ఇప్పటికొచ్చి నాకు తెలిసి ఇది Mission Bhagiratha కంప్లీట్ అయ్యి 2 సంవత్సరాలు అయింది. ఇది కంప్లీట్ అయ్యి 4 ఏళ్ళు అయింది. ఇప్పుడు ఈ ఇంకా అఫీషియల్గా ఓపెన్ కానటువంటిది నీళ్ళెక్కితే కూలిపోయింది.
పదరలు కూడా ఒకసారి నీళ్ళు ఎక్కితే మొత్తం రంధ్రం పడి నీళ్లు పోయినాయి, పైపు లైన్లు పగిలిపోతున్నాయి. ఒక దిక్కు ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా కడుతుండ్రు, ఇది తలమానికం తెలంగాణ రాష్ట్రానికి, ఇది ఇంకో 100 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నావు. నేను ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, కరెక్ట్గా ఇవాళ మీ ప్రభుత్వం వచ్చి ఇది రెండోసారి అయితే 6 సంవత్సరాలు, తెలంగాణ రాష్ట్రం వచ్చి 6 సంవత్సరాలు అయింది. నీవు కట్టినటువంటి ఈ Mission Bhagiratha పనులు పూర్తిగా నాసిరకం. ఈ నాసిరకం ఎందుకు అయిందంటే ఈ ప్రభుత్వం ఏమేమి చేయాలో, ఏమేమి కిక్ బ్యాక్స్ తీసుకోవాలనో కమిషన్ల కక్కుర్తిపడి అక్కడ రాష్ట్రంలో ఉన్న నాయకులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ మిషన్ భగీరథలో పూర్తిగా కమిషన్ల కక్కుర్తిపడి నాసి రకం పనులు చేయటం వల్ల ఇవాళ ఇది ఈ 1,00,000 లీటర్లకు సంబంధించినటువంటి ఓహెచ్ఎస్ఆర్ ఇది స్కూల్ ఆవరణలో ఉంది. కరోనా పుణ్యం అని వాళ్ళ స్కూల్ ఓపెన్ చేయలేదు. స్కూల్లే ఓపెన్ చేసి ఇటువంటి సమయంలో పడిపోతే స్కూల్ పిల్లలకు కూడా ఇబ్బంది ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ఈ Mission Bhagiratha పనులు ఏ రకంగా పనిచేస్తున్నారు, ఏ రకమైనటువంటి నాసి రకంగా ఏ రకంగా ఉందనే దానికి ఇది నిదర్శనం. కాబట్టి నేనేమంటున్నాను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కానీ సంబంధిత మంత్రులకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దీని కాంట్రాక్టర్ల పైన, ఇంజనీర్ల పైన ఎంక్వైరీ చేసి తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. తప్పకుండా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఎందుకు అంటే నిన్న మన పెద్దలు ఎవరు నేను చెప్పకూడదు సందర్భంగా చెప్పాల్సి వస్తుంది. కొండపోచమ్మ గట్టు అని నిన్న మొన్న ఒకటి పెద్ద ఎత్తున ముఖ్యమంత్రిగా హంగామా ఆర్భాటం చేసి ఓపెన్ చేసిండ్రు. కాలువ దువ్వి 2 నెలల కింద పట్టుమని అప్పుడే తెగిపోయింది. ఒక దిక్కు కాంగ్రెస్ ఏం చేసిన కాంగ్రెస్ వాళ్ళు, మీరు మీ నిర్వాహకం అని ఇట్లయిందని నువ్వేం చేసినావయ్యా? 6 సంవత్సరాలు వచ్చి నువ్వు వచ్చి ఇప్పుడు చేసినవన్నీ పగిలిపోతూ ఉన్నాయి, కూలిపోతూ ఉన్నాయి, బ్రేక్ అవుతూ ఉన్నాయి, కాలువలు నిలబడతలేవు. నాసి రకం పనులు. ఈ ప్రభుత్వం ఇవాళ ప్రజల కోసం పనిచేస్తలేదు. ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుందంటే గుత్తేదారుల కోసం. ఈ గుత్తేదారులు ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఆ గుత్తేదారులు ఏం చేస్తున్నారంటే టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులకు నామినేషన్ మీరు ఇచ్చి లక్షల పనులు, 50 లక్షల పని నామినేషన్ మీరు ఇచ్చిండ్రు. అవి it is possible? ఇది డెమోక్రసీ? ఇది ఏమైనా పద్ధతి ఉందా? ఇష్టం వచ్చినట్టు కార్యకర్తలు కట్టి ఇవాళ ఈ రకంగా చేస్తూ ఉన్నారు. దీన్ని పూర్తి ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా దీనిపైన ఈ యాక్షన్ తీసుకోకపోతే మరొకసారి ఉద్యమం చేస్తాం. ఈ కరోనాలో ఏం మాట్లాడొద్దు, మాట్లాడితే తప్పంటారు. కరోనాను అడ్డం పెట్టుకొని మీరు చేస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధానాలు చూస్తూ ఊరుకోం, ఖచ్చితంగా నిలదీస్తాం. దీనికి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గోల బాలరాజు గారు కూడా దీనికి బాధ్యత వహించాలి. మాట్లాడితే అన్ని అబద్ధాలు చెప్తాడు. ఇక్కడ ఏం చేస్తున్నావు? ఇవన్నీ ఎన్ని చోట్ల పదరల కూలిపోయింది, ఇక్కడ కూలిపోయింది, గట్టు తుమ్మ దగ్గర కూలిపోయింది.
మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.